మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి ఒక్కరి జాతకంలో, ఆ జాతకంలో ఉన్న గ్రహ స్థానాల్లో ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అదేంటంటే, ప్రతి ఒక్కరి జాతకంలో నిర్జీవ నక్షత్రం అని ఒకటి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఉంటుంది. భూమిపైన పుట్టిన ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఈ నిర్జీవ నక్షత్రము అంటే ప్రాణం లేనటువంటి నక్షత్రము. ప్రాణమే లేనప్పుడు ఆ నక్షత్రము మనకు పనిచేయదు. ఆ నక్షత్రానికి అధిపతి అయినటువంటి గ్రహము పనిచేయదు. ఆ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహంతో కలిసిన గ్రహము బలాన్ని కోల్పోతుంది. ఆ నక్షత్రాధిపతి ఏ స్థానంలో ఉంటే ఆ స్థానం కూడా నిర్జీవం అవుతుంది. ఈ నక్షత్రాధిపతి యొక్క దశ వచ్చిందంటే మీకు పూర్తిగా ఫలితాలు ఉండవు. దాని పేరే నిర్జీవ రాశి నక్షత్రము. ఉదాహరణకు మనకు దశమ స్థానం నిర్జీవమైంది అనుకుందాం. అంటే కర్మస్థానం, వృత్తి స్థానం. ఏ వృత్తి చేసినానో ఫలితం ఉండదు. కాబట్టి వాళ్ళు ఎన్ని వృత్తులు చేస్తూనే ఉంటారో అనుభవమే వాళ్ళ యొక్క ఆదాయం అవుతుంది తప్పితే నిజమైనటువంటి ఆర్థిక ఆదాయం అనేది ఉండదు. కాబట్టి ఈ నిర్జీవ నక్షత్రాన్ని ఎలా కనుగొనాలి? ఆ నిర్జీవ నక్షత్రాధిపతికి సంబంధించినటువంటి సమయాలలో లేదు ఆ నిర్జీవ నక్షత్రానికి సంబంధించినటువంటి దశలో చేసే అన్ని పనులు పూర్తిగా నష్టపోతారు. ఆ దశ రాకముందు బాగా బతుకుతున్నటువంటి వాళ్ళు ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. అర్థం కాదు, ఏం జరుగుతుందో తెలియదు. ఒక సునామీ వచ్చినట్టు వాళ్ళ జీవితంలో విపరీతమైన కష్టాలు వచ్చేస్తాయి. ఈ నిర్జీవ రాశి నక్షత్రానికి సంబంధించినటువంటి గ్రహానికి సంబంధించినటువంటి హోర కానీ, రాశి లగ్నాల్లో కానీ, సమయంలో కానీ ఓపెన్ చేసినటువంటి బ్యాంక్ అకౌంట్లు కానీ, ఓపెన్ చేసినటువంటి వ్యాపారాలు కానీ, ఓపెన్ చేసినటువంటి గృహప్రవేశాలు కానీ పూర్తిగా కలిసి రావు. ఆ సమయం వేరే వాళ్లకు పంచాంగంలో రాస్తుంటారు, ఇది అద్భుతమైన సమయము, ఈ సమయంలో చేసుకుంటే చాలా శుభస్కరమని. కానీ అది మీ జాతకరీత్యా మీకు నిర్జీవ రాశి నక్షత్రము అయి ఉంటుంది. అది తెలియకుండా ఓపెన్ చేసి అందరూ చేశారు బాగున్నారు, మేము మాత్రం నష్టపోయామంటూ ఉంటారు. కాబట్టి ఈ నిర్జీవ నక్షత్రాన్ని ఎలా మేము ఈ తంత్ర జ్యోతిష్యంలో చెప్తామంటే, రవిగ్రహ నక్షత్రాన్ని నుంచి మేము పరిగణ లెక్క లెక్కగట్టి కనుగొనడం జరుగుతుంది. కాబట్టి ఈ నిర్జీవ రాశి నక్షత్రాన్ని చక్కగా మీరు వ్యక్తిగత జాతకం చూపిస్తే తప్పితే మేము కూడా ఎవరికి చూపించుకుంటున్న వాళ్ళకు నిర్జీవ నక్షత్రం యొక్క స్థితిగతులు చెప్పలేం. ప్రతి ఒక్కరికి ఉన్నట్టు ఒకరికి ఉన్నట్టు ఇంకొకరికి ఉండదు. కాబట్టి మీ వ్యక్తిగత జాతకం చూపించుకోండి. నిర్జీవ రాశి నక్షత్రాన్ని ఎలా బలపరుచుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. ఇప్పుడు నేను పదవ రాశి అన్నాను. పదవ రాశి నిర్జీవమైతే అత్తగారిల్లు కలిసి రాదు. మీ భార్యకు అమ్మ, మీకు మోకాళ్ళ కింద నుంచి సమస్యలు ఉంటాయి, వృత్తిలో స్థిరత్వం ఉండదు. మరి దీనికి పరిహారం ఏం చేయాలి? సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. తిరుచెందూర్, తమిళనాడులోని తిరుచెందూరు ఆలయానికి సంవత్సరానికి ఒక్కసారైనా వెళ్ళి అక్కడికి వెళ్ళి తలనీలాలు సమర్పించి ఒక మీ పిడికెడితో ఆరు పిడికెళ్ళు కందులు, పొట్టు ఎర్ర కందులు ఒక ఎర్రటి గుడ్డలో మూటకట్టి స్వామివారికి ప్రదక్షిణ ఆరు ప్రదక్షిణలు చేసి మీరు వేస్తే ఉండిలో వేయచ్చు, ఎవరికైనా దానం వేయచ్చు, సముద్రంలో వేసేయచ్చు. ఒక్క రాత్రి అక్కడ నిద్ర చేసి రాగలిగితే మీ నిర్జీవ రాశి నక్షత్రము బలపడుతుంది. అప్పటి నుంచి మీకు అన్ని పనులు జరగడం ప్రారంభమవుతాయి. కాబట్టి మీ లగ్నమే నిర్జీవమైతే ఏం చేస్తారు? మీ లగ్నమే నిర్జీవమైంది, మీ వల్లే మీకు ప్రయోజనం ఉండదు. మీ వల్ల మిమ్మల్ని చూస్తే ఎవరికి కానీ పెద్దగా మాట్లాడాలని అనిపించదు, పడుకొని నిద్రపోదామని అనిపిస్తూ ఉంటుంది, ప్రతి ఒక్కదాని తర్వాత చూసుకుందాం అనిపిస్తూ ఉంటుంది. మీ వల్లే మీకు ఉపయోగం లేనప్పుడు పూర్తిగా మీకు మీరే శత్రువులు అవుతారు. ఎంతోమందికి తమ రాశి లగ్నమే నిర్జీవం అయిపోయేసి వాళ్లకు ఎటువంటి గుర్తింపు లేకుండా ఎక్కడో విసిరి పారేసినట్టు అయిపోతుంది వాళ్ళ జీవితం. వాళ్ళు వివాహాన్ని చేసుకోవాలంటే కూడా వాళ్ళు చూడడానికి ఎంత బాగున్నా కానీ వాళ్ళని చూస్తే ఆ నిర్జీవత్వం లగ్నంలో ఉంది కాబట్టి ఎవరికి ఇష్టపడాలని ఉండదు. చూస్తూనే ఉంటారు, సంబంధాలు చూస్తూనే చూస్తూనే ఉంటారు, వివాహం సెట్ కాదు. ఈ నిర్జీవత్వాన్ని జీవత్వం చేసినప్పుడే అవుతుంది. అదే సప్తమ రాశి నిర్జీవం అయితే కూడా ఇదే పరిస్థితి. లగ్నమైనా సప్తమమైనా కానీ అంటే అర్ధాంగి కదా తన జీవితంలో, కాబట్టి ఆ సప్తమ స్థానం నిర్జీవమైన లగ్నమైన వైవాహిక జీవితము పూర్తిగా ఉండదు. ద్వితీయ స్థానం నిర్జీవమైందంటే కుటుంబం, వివాహమైన కుటుంబం ఏర్పడదు, సరైన కుటుంబం ఉండదు. కుటుంబం ఉండాలంటే ఏం కావాలి మీకు? వివాహం అవుతుంది, పిల్లలు పుట్టరు. పిల్లలు పుట్టినప్పుడే కుటుంబం అవుతుంది. పిల్లలు లేని భార్య పిల్లలు ఉంటేనే కుటుంబము, మరి కుటుంబ స్థానమే ఉండదు. లేదు ఒకవేళ పిల్లలు పుట్టినా ఆదాయం ఉండదు. కుటుంబాన్ని పోషించాలంటే డబ్బులు కావాలి కదా. కొంతమందికి బాగా డబ్బులు ఉంటుంది, పిల్లలు ఉండరు, వాళ్ళకు ఉన్న డబ్బుకి పిల్లలు లేరంటూ ఉంటారు. ఇది ఉంటే అది ఉండదు, అది ఉంటే ఇది ఉండదు. అదే నిర్జీవ రాశి మీకు మూడవ స్థానం అయితే సోదర సోదరుల ద్వారా పూర్తిగా మీరు నష్టపోతారు, మిమ్మల్ని పూర్తిగా ముంచేస్తారు సోదర సోదరులు, మీ రక్త సంబంధికులు పూర్తిగా మీ వైపే పెద్ద మనుషులు కూడా అన్యాయంగా మాట్లాడి మీకు అన్యాయం చేయాలనిపిస్తుంది వాళ్ళకు. సరే పో, సర్దుకొని పో, ఏమైపోయిందిలే అంటారు. మీరు న్యాయం న్యాయం అంటే నిజమే, సరే కానీ ఏదో ఒకటి అవుతుందిలే, నువ్వు ఇంకేదో ఒకటి చేసుకో అంటారు. మీ తరపున మాట్లాడే వాళ్ళు కూడా ఉండరు. కమ్యూనికేషన్స్, మీ చేతిలో ఫోన్లు జార జార పడుతూనే ఉంటాయి. ఏదైతే కమ్యూనికేషన్ వస్తువులు ఉంటాయో ఫోన్లు ఇట్లాంటివి జార జార పడుతుంటాయి. వాచ్ వాచ్ కూడా మీకు కలిసి రాదు. ఇక నాలుగవ స్థానం నిర్జీవం అయితే మీకు గృహస్థానము, వాహన, విద్య, మాతృ వీటన్నిటిలోనూ మీకు చాలా సమస్యలు ఉంటాయి. మీరు ఎంత కష్టపడి చదివినా విద్య రాదు. మీరు బాగా చదువుకుని వెళ్ళినా మీరు చదువుకుని పోయినటువంటి ఆన్సర్లు, క్వశ్చన్స్ అక్కడ రావు. మీరేమో బాగానే కష్టపడతారు, కానీ అక్కడ ఫలితం రాదు. మీ పేరుతో ఏ ఆస్తి రాసినా కలిసి రాదు. మీది అని పేరు పెట్టిందంతా మీకు కలిసి రాదు. మీకు మీకు మీ సొంత గ్రామమే కలిసి రాదు. మీ ఊర్లో మీ గ్రామ దేవత కూడా మీకు అనుగ్రహించదు. ఎందుకంటే నాలుగవ స్థానం అంటే మీరు పుట్టిన ఊరు, వాహనము, ఇవన్నీ. మీరు ఏదైనా వాహనం ఉంటే కూడా అది సమస్యలు వస్తూనే ఉంటుంది, దాన్ని అమ్మేయాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకొకటి తీసుకుందామంటే కూడా మీరు తీసుకోలేరు. తీసుకున్నా అది కూడా మళ్ళీ సమస్య వస్తూ ఉంటుంది. అదే పంచమ స్థానం నిర్జీవం అయితే పుత్రస్థానము, కులదైవ అనుగ్రహం ఉండదు, ప్రేమలు ఫలించవు, అదృష్టం అన్నిట్లోనూ రాదు, దురదృష్టమే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ పంచమ స్థానం కాబట్టి కులదైవానుగ్రహం ఉండదు. కాబట్టి ఇంకా కులదైవానుగ్రహం లేదంటే ఇంక మీరు పూర్తిగా అన్నీ మర్చిపోవాల్సింది. కాబట్టి కులదైవానుగ్రహం ఉన్నప్పుడే మీకు వంశము నిలబడుతుంది. ఒకవేళ పిల్లలు పుట్టినా ఆడపిల్లలు పుట్టేదానికి అవకాశం ఉంటుంది. ఆడపిల్లలు పుట్టడం వల్ల మీకు వారు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళినా కానీ వాళ్ళు కూడా సరిగ్గా చూడరు. ఎందుకంటే మీకు పంచమస్థానం నిర్జీవమైంది, వాళ్ళు చూడరు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు ఏదైనా వృద్ధాశ్రమాల్లో పడిచేరవలసి వస్తుంది. అదే ఆరవ స్థానం నిర్జీవమైతే మీకు ఇంకా అప్పులు వెతుక్కుంటూ వస్తాయి. శత్రువులు మిమ్మల్ని చూసిన ప్రతి ఒక్కరికి కూడా మీతో నవ్వుతూ మాట్లాడుతూనే మీ రహస్యాలు తెలుసుకొని మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేసేవాళ్ళు అనుకూల శత్రువులు పెరిగిపోతారు. వయసు పైబడే కొద్దికి విపరీతమైన అనారోగ్యాలు, అంటే వయసు రీత్యా వచ్చే అనారోగ్యాలు వస్తాయి, కానీ అందరికన్నా ఎక్కువ వస్తాయి. శత్రు రోగ రుణబాధలు విపరీతంగా పెరిగిపోతాయి. ఈ ఆరవ స్థానాధిపతి ఎక్కడున్నా అక్కడ ఉన్నటువంటి ఆ రాశిని, రాశ్యాధిపతిని కూడా పూర్తిగా చెడిపేస్తాడు. కాబట్టి ఆరవ స్థానంలో ఉంటే అంటే కా భావకారకత్వాలన్నీ కూడా దెబ్బతింటాయి. ఏడవ స్థానం నిర్జీవం అయితే మీకు ఆల్రెడీ చెప్పాను, భార్య ద్వారా ఎటువంటి సుఖం ఉండదు. భార్య ఒకవేళ ఆమెకు ఆయుష్ తక్కువ ఉంటే చనిపోవచ్చు, ఇంకొక వివాహానికి దారితీయచ్చు, లేదు ఆమె విడాకులు తీసుకోవచ్చు. ఏదైనా సరే వైవాహిక జీవితం మాత్రం ఒడిదుడుకుల పాలవుతుంది. అష్టమ స్థానం నిర్జీవం అయితే మీకు ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరగడము, ఆకస్మికమైన నష్టాలు జరగడము, ఎవరికి మీ ఊర్లో ఎవరికీ రాని కష్టాలు మీకే వస్తుండడము, మీ ఆయుష్ కూడా చాలా వరకు క్షీణించడము, దుస్సంఘటనలు ఎక్కువ అవుతాయి. కొంతమందికి అయితే అష్టమ స్థానం నిర్జీవమైతే అష్ట కష్టాలు, అష్ట దరిద్రాలు కూడా ప్రాప్తిస్తాయి. మరి అల్పాయుష్కులు కూడా మరి తక్కువ వయసులో, చిన్న వయసులో బాగుండి సడన్గా చనిపోయే వాళ్ళంతా అష్టమ స్థానం నిర్జీవమైనందువల్లనే. కొంతమంది ఎన్నో కష్టాలు పడి ఒక స్థాయికి వస్తారు, ఆ సంపదను అనుభవించేటప్పటికీ చనిపోతారు. అంటే ఆయుష్ ఉండదు, అనుభవించడానికి ఆయుష్ ఉండదు, ఆయుర్భావము నిర్జీవమై ఉంటుంది.
తర్వాత భాగ్యస్థానం. ఈ భాగ్యస్థానం అంటే మీకు అసలు మీరు టెంపుల్కి వెళ్ళారంటేనే కష్టాలు వస్తాయి. బా తొమ్మిదవ ఇల్లు అంటేనే ఆలయము, తొమ్మిదవ ఇల్లు అంటేనే అంటే దైవము, తొమ్మిదవ ఇల్లు అంటేనే తండ్రి. మీకు దైవానుగ్రహం పూర్తిగా తక్కువ ఉంటుందని చెప్పచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు, దూర ప్రాంత వ్యాపారాలు, దూర ప్రాంత నివాసాలు పూర్తిగా పనికిరావు. మరి ఈ భాగ్యస్థానాన్ని మనం నిర్జీవం నుంచి తప్పించుకోవాలంటే వీటన్నిటికి దూరంగా ఉండడమే త్యాగం చేస్తేనే. మీరు ఆశపడితే నేను అన్ని దేవుళ్ళు మొక్కుతున్నాను నాకేం ఫలితం లేదు, ఇన్ని దేవుళ్ళు మొక్కుతున్నా నాకేం ఫలితం లేదు అంటూ ఉంటారు. మీకు పోతేనే మీకు సమస్యలు వస్తాయి. కొంతమంది అంటూ ఉంటారు నవ్వుతూ, నేను అసలు దేవుని మొక్కిన రోజులు నాకు కష్టాలు ఉన్నాయి, ఒకే నిలిపేసాను నాకు బాగుంది అంటారు. వాళ్ళకి తెలియకనే వాళ్ళ నిర్జీవ రాశికి సంబంధించినటువంటి భాగ్యస్థానానికి సంబంధించినటువంటి పరిహారాన్ని దూరం అయిపోయారు. ఇది అంతేగాని దేవుడు సహాయం చేయక కాదు, భగవంతుడు లేడనే కాదు. మీకు ఆ భాగ్యస్థానము పూర్వపుణ్యస్థానం అనేది నిర్జీవమైంది కాబట్టి, నిర్జీవం అనేటువంటి దాన్ని మీరు టచ్ చేశారు కాబట్టి అక్కడ మీకు ఫలితం ఉండదు. పదవ స్థానం నిర్జీవమైతే ముందుగానే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పాను, మరి ఇంకోసారి చెప్తున్నాను, వృత్తి అనేది పూర్తిగా ఉండదు. ఏ వృత్తి చేసినా కలిసి రాదు. మీకు చాలా చాలా సమస్యలు ఉంటాయి. మీకు కలిసి వచ్చేది ఏదంటే మీకే అర్థం కాదు. ఇది ఒక పెద్ద దురదృష్టం అని చెప్పొచ్చు. ఉద్యోగం పురుష లక్షణం. తల్లి కడుపు చూస్తుంది, భార్య జోబు చూస్తుంది, అంటే సంపాదన చూస్తుంది. మీ సంపాదన మీకు ఉండదు. ఏం చేసినా ఏం చేసినా ఏం చేసినా మీరు చేసిన వ్యాపారాలు, మీరు మార్చిన వ్యాపారాలు ఎవరు మార్చి ఉండరు. ఇలా వ్యాపారాలు మారుస్తూ వృత్తులు మారుస్తూ ఉన్న వాళ్ళందరూ కూడా వృత్తి స్థానం నిర్జీవమైంటేనే అవుతుంది. పదకొండవ స్థానం నిర్జీవమైతే స్నేహితుల వల్ల వెంటనే మోసపోతారు, జ్యేష్ఠ సోదరి సోదరుల వల్ల మోసపోతారు. మీకు విదేశీ ప్రయాణాలు అనగానే పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి విదేశాల్లో కష్టాలు పడి నానా తిప్పలు పడి మళ్ళీ తిరుక్కుని ఇక్కడికి రావాల్సి వస్తుంది. లేదా అక్కడే కూడా ఏదైనా బందీలు అయిపోవాల్సి వస్తుంది. లేదంటే కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే లాభాలు అనేవి పూర్తిగా ఉండవు. మీరు నష్టపోవడం ఉంటుంది. లాభస్థానం నిర్జీవం అయితే లాభాలు ఉండవు. లాభస్థానం జ్యేష్ఠ సోదరి సో జ్యేష్ఠ సోదరుని సూచిస్తుంది. వాళ్ళే బద్ద శత్రువులు అవుతారు, దగా చేస్తారు, మోసం చేస్తారు. పన్నెండవ స్థానం నిర్జీవం అయితే అయన శయన భోగస్థానం. అది మీకు సుఖ నిద్రే ఉండదు. జీవితంలో అర్ధభాగం నిద్రకే మనకు జీవితం భగవంతుడు అనుగ్రహించాడు. ఆ నిద్రే ఉండనప్పుడు ఆ జీవితం ఏముంటుంది? నిద్ర సరిగ్గా లేకపోతే అసలు మన తిన్న ఆహారం జీర్ణం కాదు. జీర్ణం కానప్పుడు మనకు శక్తి పెట్టదు. శక్తి పెట్టినప్పుడు ఏమవుతుంది? మనమే నిర్జీవంగా మారిపోతాం. పన్నెండవ స్థానం అంటే మోక్షస్థానము, పన్నెండవ స్థానం సుఖస్థానము, భోగస్థానము, శయ్యా సుఖము, మనం పడుకునేటువంటి దిండు, చాప, మంచం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానమే. ఇవేవి కూడా సమంగా ఉండవు. అంటే ఇంకా మీకు సంతోషం అనేది పూర్తిగా నిర్జీవం అయిపోతుంది. ఇలా ఈ నిర్జీవ రాశి ఎక్కడుంది, మీకు ఏ నక్షత్రం ఉంది, ఏ నక్షత్రానికి సంబంధించిన ఈ నిర్జీవత్వం మీకు ఎంతవరకు మిమ్మల్ని నిర్జీవంగా చేస్తుందని కను తెలుసుకోవాలంటే మీరు వ్యక్తిగత జాతకం చూపించుకుంటే ఖచ్చితంగా మీకు ఈ నక్షత్రాన్ని గుర్తించి దానికి తగినటువంటి ఆలయ పరిహారము, వ్యక్తిగత పరిహారము, తాంత్రిక పరిహారము తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా తెలుసుకోండి, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీన్ని యాక్టివేట్ చేసుకున్న వెంటనే మీకు ఫలితాలు మారుతూ వస్తాయన్నమాట. కాబట్టి తంత్రజ్యోతిష విధానాల్లో మాత్రమే ఈ నిర్జీవ నక్షత్రాన్ని గుర్తించి దానికి సరైన పరిహారం మీకు సూచించడం జరుగుతుంది.